Hi అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. మీ అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అలాగే గురు పౌర్ణమి లోపల ఈ వీడియో గనక మీ కంట పడినట్లయితే ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీకు ఆ సాయినాథుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయండి. ఈ గురు పౌర్ణమి విశిష్టత ఏంటో మన పురాణాలు ఏం చెబుతున్నాయో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే గురు పౌర్ణమి పూజా విధానం గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గురు పూర్ణిమ ఎందుకు జరుపుకుంటాము? ఆదియోగి ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి నాడు సప్త ఋషులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం చెబుతోంది. ఆది గురువైన వేదవ్యాసుడు వేదాలను నాలుగు భాగాలుగా విభజించి వేదవ్యాసుడైనాడు. వేదాలతో పాటు మహాభారతం, భాగవతం, అష్టాదశ పురాణాలు రచించాడు వ్యాసుడు. ఆయన అందించిన ఆధ్యాత్మిక వారసత్వం కారణంగానే వ్యాసుడిని ఆది గురువుగా కొలుస్తారు. వ్యాసుడి పుట్టినరోజైన ఆషాఢ పౌర్ణమిని గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా జరుపుకుంటూ తమ గురువులను పూజించి వారి ఆశీస్సులను తీసుకుంటారు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మనిషి పుట్టినప్పటి నుంచి మరణించేదాకా ప్రతి క్షణం ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటూనే ఉంటాడు. అతడు నేర్చుకునే ప్రతి అంశం వెనుక గుప్తంగా ఒక గురువు దాగి ఉంటాడు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలగలిసిన రూపం గురువు. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. అంటే తల్లిదండ్రుల తరువాత అంతటి స్థానాన్ని పొందేది గురువే. గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా పూజించే సంస్కృతి మనది. గు అంటే అంధకారం, చీకటి అని అర్థం. రు అంటే తొలగించడం అని అర్థం. అజ్ఞానమనే చీకటిని తొలగించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అనడంలో సందేహం లేదు. అద్వితీయమైన గురు పరంపరలకు అలవాలం మన భారతదేశం. గురుకుల విద్యా విధానం అమలులో ఉన్న కాలంలో గురువులు దైవంతో సమానంగా పూజింపబడేవారు. ఆ గురువులు కూడా శిష్యులను తమ కన్న బిడ్డల కన్నా మిన్నగా ప్రేమించేవారు. గురు పూర్ణిమను పురస్కరించుకొని గురువులను స్మరించడం వల్ల త్రిమూర్తులను పూజించిన పుణ్య ఫలితం మనకి లభిస్తుంది. గురు పూర్ణిమ అసలు ఎందుకు జరుపుకుంటాము అంటే, ముందుగా చెప్పుకున్నట్లు ఆదియోగి ఆది గురువైన మహాశివుడు ఆషాఢ పౌర్ణమి నాడు సప్త ఋషులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం చెబుతోంది. ఆషాఢ పౌర్ణమి నాడు దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసిన రోజుగా దత్త చరిత్ర చెబుతుంది. వ్యాస మహాముని ఈ రోజున సత్యవతి శంతనులకు జన్మించాడని, కొన్ని సంవత్సరాల తరువాత ఆయన ఇదే రోజున వేదాలను ఋక్, యజుస్, సామ, అథర్వణ వేదాలుగా విభజించాడని ప్రతీతి. ఈ పుణ్య విశేషాలను పురస్కరించుకొని ఆషాఢ పౌర్ణమి రోజున గురు పౌర్ణమిగా, వ్యాస పౌర్ణమిగా మనం జరుపుకుంటాము. ఆషాఢ శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి లేదా వ్యాస పౌర్ణమి అని అంటారు. ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదములు తీసుకుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. గురువు అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. చాలామంది హిందువులు తమ గురువులతో జీవితాంతం అనుబంధం ఏర్పరుచుకొని ఉంటారు. ఇది కుటుంబ సంబంధం కూడా కావచ్చు, తరతరాలుగా కొనసాగించవచ్చు. హిందూ మతంలో గురువుని భగవంతునికి భక్తునికి మధ్య సంధానకర్తగా భావిస్తుంటారు. ఈ ఆషాఢ శుద్ధ పౌర్ణమి యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. దీనికి ఒక చక్కని ప్రాచీన గాథ కలదు. పూర్వం వారణాసిలో ఒక పేద బ్రాహ్మణ దంపతులు ఉండేవారట. ఆ బ్రాహ్మణుని పేరు వేదనిధి, ఆయన సతీమణి పేరు వేదవతి. వీరిరువురు ఎల్లప్పుడూ చక్కని ఆధ్యాత్మిక చింతనతో జ్ఞానము కలిగి జీవించేవారు. ఇంకా సంతాన భాగ్యం కోసం ఎన్నో నోములు నోచినా, ఎన్ని వ్రతాలు చేసినా ఫలితం లేకపోయింది. ఒకనాడు వేదనిధికి ప్రతిరోజు మధ్యాహ్న సమయంలో వ్యాస భగవానులు రహస్యంగా గంగానదికి స్నానానికై వస్తూ ఉంటారని తెలుస్తుంది. ఎలాగైనా సరే వ్యాస మహర్షి దర్శనం పొందాలని ప్రతిరోజు వెయ్యి కళ్ళతో వెతకనారంభిస్తాడు. ఈ క్రమంలో ఒకరోజు ఒక భిక్షువు రూపం ధరించి దండధరుడైన వ్యక్తిని వేదనిధి గమనిస్తాడు. వెంటనే వేదనిధి వారి పాదాలను పట్టుకుంటాడు. ఆ భిక్షువు చీదరించుకొని కసురుకుంటాడు. అయినా సరే పట్టిన పాదాలను మాత్రం విడవకుండా, మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస భగవానులని నేను గ్రహించాను, అందుచేతనే మిమ్మల్ని శరణు పొందగోరుచున్నాను అంటాడు. కరుణించి వేదనిధిని ఆప్యాయంగా చేరదీసి ఏమి కావాలో కోరుకోమంటాడు. రేపు నా తండ్రి పితృకార్యము, దానికి తమరు బ్రాహ్మణార్థమై భోజనానికి మా ఇంటికి తప్పక దయచేయాలని వేడుకుంటాడు.
అందుకు ఆ మహర్షి వేదనిధి ఆహ్వానాన్ని అంగీకరిస్తాడు. అనంతరం ఎంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన సతీమణికి గంగానదీ తీరాన జరిగిన విషయమంతా వివరిస్తాడు. మరుసటి రోజు ఉదయమే ఇచ్చిన మాట ప్రకారం వారి గృహానికి విచ్చేసిన వ్యాస మహర్షిని ఆ దంపతులు సాదరంగా లోనికి ఆహ్వానించి అతిథి సత్కారము చేసి పూజిస్తారు. అనంతరం దేవతార్చనకు తులసి దళాలు, పువ్వులను సిద్ధం చేస్తారు. వారి పూజ అనంతరం ఎంతో శుచిగా వంటకాలను సిద్ధపరిచి శ్రాద్ధ విధులను విధి విధానంగా నిర్వహిస్తారు. అనంతరం ఆ దంపతులు ఆ వ్యాస భగవానునికి సాష్టాంగ నమస్కారం చేస్తారు. వారి ఆతిథ్యానికి ఎంతో సంతోషపడి ఆ మునిశ్రేష్ఠుడు, ఓ పుణ్య దంపతులారా, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అంటాడు. ఎన్ని నోములు వ్రతాలు చేసినా సంతాన భాగ్యం మాత్రం మాకు కలగలేదు అని బదులు పలుకుతారు. అందుకు త్వరలోనే మీకు తేజోవంతులు, ఐశ్వర్యవంతులు అయిన పది మంది పుత్ర సంతతి కలుగుతుందని ఆశీర్వదిస్తాడు. ఈ క్రమంలో వేదనిధి, వేదవతి దంపతులు వ్యాసముని అనుగ్రహంతో సుఖ సంతోషాలు అంత్యమున విష్ణు సాయుధ్యాన్ని పొందగలిగారు. వేదవ్యాసుడు మానవజాతికి మంచి ఆధ్యాత్మిక వారసత్వాన్ని అందించి వెళ్ళాడు కాబట్టి ఆయనను మానవాళికంతటికీ గురువుగా భావిస్తుంటారు. వేదవ్యాసుని పూర్వనామం కృష్ణద్వైపాయనుడు. వేదకాలపు సంస్కృతినంతా నాలుగు వేదాల్లో ఆయన సంకలనం చేసిన తరువాత ఆయనను వేదవ్యాసుడిగా పిలవడం ప్రారంభించారు. దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాలలో పూర్ణిమ వ్రతాన్ని ఆదిశక్తి పేరిట ఆచరిస్తుంటారు. ఈ పర్వదినం సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. పూర్ణిమ నాడే కొంతమంది సత్యనారాయణ వ్రతాన్ని లేదా పూజను నిర్వహిస్తుంటారు. షిరిడి సాయిబాబా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈరోజు గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు సమర్పించి వారిని సత్కరించి ఆశీర్వాదం తీసుకుంటే మంచిది అని భావిస్తారు. గురు పౌర్ణమి విశిష్టత గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున శక్తివంతమైన పూజా విధానం, అలాగే మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరాలి అంటే ఏం చేయాలి అనే విషయాల గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. జూలై పదవ తేదీ గురు పౌర్ణమి వచ్చింది. ఈ శక్తివంతమైన గురు పౌర్ణమి నాడు గురుదేవుళ్లను, లక్ష్మీదేవిని, అలాగే శ్రీ మహావిష్ణువుని పూజించాలి. ఈ సంవత్సరంలో వచ్చిన గురు పౌర్ణమి వేళ కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడుతున్నాయి. ఇంతటి శక్తివంతమైన అమృత యోగాల్లో మీ ఇంట్లో పూజ చేసుకొని కొన్ని నియమాలను పాటిస్తే చాలు, మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ గురు పౌర్ణమి రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఆడవాళ్ళు తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పౌర్ణమి రోజున దీపారాధన చేసేవారు పూజ గదిలో కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి. దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి పసుపు రంగు పుష్పాలతో దేవుళ్లను అలంకరించుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ గురు పౌర్ణమి నాడు సాయిబాబాను విశేషంగా పూజించాలి. అలాగే గురు స్వరూపులైన వ్యాస మహర్షిని అలాగే త్రిమూర్తులను కూడా పూజించవచ్చు. విశేషంగా ఈ గురు పౌర్ణమి నాడు శనగలను నానబెట్టి ఇరవై ఒక్క శనగలను పసుపు దారానికి గుచ్చి సాయిబాబా పటానికి కానీ సాయిబాబా విగ్రహానికి కానీ వేసి బాబాకి నమస్కారం చేసుకోండి. ఉద్యోగం, వ్యాపారాల్లో గొప్ప స్థాయికి చేరుకుంటారు. కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. అంతటి శక్తి ఈ శనగల మాలకు ఉంటుంది. విశేషంగా గురు పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అందులోనూ గురు పౌర్ణమి రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. గురు పౌర్ణమి రోజున దీపారాధన చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా అరటి పండ్లు లేదా బెల్లం ముక్కను నివేదించండి. చివరిగా దేవునికి హారతి ఇచ్చి తలపై అక్షింతలు వేసుకొని బాబాకి నమస్కారం చేసి పూజను ముగించుకోండి. కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కాబట్టి పౌర్ణమి రోజున ఇంట్లో దీపారాధన చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ గురు పౌర్ణమి రోజున గురువుల ఆశీర్వాదాన్ని తప్పకుండా తీసుకోవాలి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మణుల ఆశీర్వాదాన్ని తీసుకోండి. పంతులు గారి పాదాలకు నమస్కారం చేసి పంతులు గారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే అలాంటి వారికి విపరీతమైన ఐశ్వర్యం కలిసి వస్తుంది. గురువుల ఆశీర్వాదాన్ని తీసుకోలేని వారు మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ కూడా పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఈ పౌర్ణమి తిథి లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు అష్టదళ పద్మం ముగ్గును వేసుకోవాలి. ఇంటి గుమ్మం ముందు అష్టదళ పద్మం ముగ్గు ఉంటే లక్ష్మీదేవి కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. ఇక ఈ గురు పౌర్ణమి రోజున దేవతలందరూ పుణ్యనదుల్లో స్నానం ఆచరించి విష్ణువును పూజిస్తారట. కాబట్టి మనం చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలంటే ఈ పౌర్ణమి రోజున ఏదైనా పుణ్యనదుల్లో స్నానం చేయండి.
సకల పాపాలన్నీ నాశనమైపోతాయి. సర్వలోక ప్రాప్తి కలుగుతుంది. పుణ్యనదుల్లో స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. మనలో చాలామందికి ఆర్థిక సమస్యలు ఏర్పడుతుంటాయి. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. భయంకరమైన నరదృష్టి సమస్యలు అలాగే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ పౌర్ణమి వేళ విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి దంపతులు రావి చెట్టులో కొలువై ఉంటారట. కాబట్టి రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. అలాగే పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. మన హిందూ ధర్మంలో దాన ధర్మాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. అయితే ఈ గురు పౌర్ణమి వేళ శనగపప్పు మిఠాయిలు, పసుపు రంగు వస్త్రాలు ఇలా మీ తాహతను బట్టి పసుపు రంగు వస్తువులను దానం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ గురు పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఈ సంవత్సరమంతా మీకు బాగా కలిసి వస్తుంది. ఆ శక్తివంతమైన మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. మంత్రం మరొకసారి ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించండి. కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ పౌర్ణమి నాడు ఇంట్లో పూజ చేసి ఉపవాసం ఉంటే సకల శుభాలు చేకూరుతాయని విశ్వాసం. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. మీ కుటుంబంపై శివానుగ్రహం కలుగుతుంది. ఇక ఈ పౌర్ణమి రోజున వచ్చే చంద్ర కిరణాలకు అత్యంత శక్తి ఉంటుందట. పౌర్ణమి చంద్ర కిరణాలు శరీరంపై పడగానే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ పూర్ణిమ రోజున చంద్రుని చూస్తే కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. అలాగే చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరికను కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక ఎర్రని వస్త్రంలో రాళ్ల ఉప్పును మూట కట్టి ఈ ఉప్పు మూటను ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఇక ఈ గురు పౌర్ణమి నాడు ముల్లంగి దుంపను తినకూడదు. అలాగే వెండి వస్తువులను, ఇత్తడి వస్తువులను కూడా కొనకూడదు. మీ జాతకంలో గురుబలం తక్కువగా ఉంటే మీరు అనుకున్న పనులు జరగవండి. మీరు ఎంత ముందుకెళ్ళాలి అనుకున్నా సరే గురుబలం తక్కువగా ఉంటే అవి వెనక్కే వస్తుంటాయి అన్నమాట, వెనక్కి నెట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఈ గురు పౌర్ణమి రోజున ఏదైనా శివాలయానికి వెళ్ళి పసుపు నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే గనుక గురుబలం పెరిగి మీరు అనుకున్న పనులు సకాలంలో జరుగుతాయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి పసుపు నీటితో అభిషేకం చేయండి. గురుబలం తక్కువ ఉన్న వాళ్ళే కాదండి, ప్రతి ఒక్కరూ కూడా శివాలయానికి వెళ్ళి ఈ రోజున శివుడికి పసుపు నీటితో అభిషేకం చేస్తే చాలా మంచిది. మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మీకు జరగని పనులు కూడా వెంటనే జరుగుతాయి. అలాగే ఈ రోజున సాయిబాబా ఆలయానికి వెళ్ళి సాయిబాబాను దర్శిస్తే చాలా మంచిదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శివాలయానికి అలాగే సాయిబాబా ఆలయానికి వెళ్ళండి. ఈ గురు పౌర్ణమి విశిష్టత గురించి అలాగే పూజా విధానం గురించి వివరంగా మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ. ఓం సాయిరామ్.